ఏంటిది నిద్రలో పీక్కుంటున్నాడు? నువ్వు నాకు వరసకి మరిది అవుతావు, కొడుకు లాంటి వాడివి. ఏం తగిలినా ఏమనుకోవద్దు. జింగిల్ జింగిల్ జా సోజా,
సరిగా పడుకో. సరిగ్గా పడుకోలేవా? ఏంట్రా ఇది? ఏంటిది?
Red line.
Line red line కదా, నీ బార్డర్ అదే కదా. సరిగ్గా సరిగ్గా పడుకో. పడుకో.
రేయ్ రేయ్, దాహంగా ఉంది, మంచి నీళ్ళురా.
ఫ్రిడ్జ్ లో ఉన్నాయిరా. ఇడియట్. పడుకోనివరు.
జింగిల్ జింగిల్ జా.
రంగా, ఒరే రంగా, తలుపు తీరా. రంగా, రంగా, నిన్నేరా. ఏమిట్రా తలుపేసుకున్నావు?
వీడు బయటికి వెళ్ళడం తెలుసు.
అది వరస. మొండి చెట్టు కూడా సీజన్ వస్తే పువ్వులు పూసేస్తది. సీన్ అర్థమైంది కదా, పదండి పడుకుందాం.
రే, నువ్వు గొప్ప చిలిపోడివిరా.
ఏ గోడ దూకించి తీసుకొచ్చావురా?
ఆ అమ్మాయిని చేసుకోవడం మాకందరికీ ఇష్టమేగా, మళ్ళీ చాటుమాటి వ్యవహారాలు ఎందుకురా?
చూసావా, వాడు మొహం చాటేస్తున్నాడు. ఏ ఏ ఏ, ఒరే నాన్న, నువ్వు ఆ పిల్లని ఎందుకు తీసుకొచ్చావో నాకు తెలుసురా. ఇంట్లో వాళ్ళందరికీ నీ ప్రేమ చాటి చెబుదామని. అవునా?
అక్కడికి నేను చెప్తూనే ఉన్నాను బాగోదని. అయ్యిందేదో అయ్యింది, రండి కాళ్ళకి దండం పెడదాం, ఓ పని అయిపోతుంది.
జై హింద్ జైలర్ గారు, బాగున్నారా?
బాగున్నారా అని నువ్వు అడిగే పద్ధతి ఏం బాగోలేదయ్యా. ఇంకా పోలేదా అనే సౌండ్ వస్తుంది.
అననననననన, అంత మాట అనకండి. అసలు మీరంటే నాకు ఎంత ఇది ఎంత అది. మీకు విషయం చెప్పనా? మహాత్మా గాంధీ గారి విగ్రహం కనపడ్డప్పుడు జైంది కొడతాను, మళ్ళీ మీరు కనపడ్డప్పుడే జైంది కొడతానండి. మూడోడు అడిగినా కొట్టను, అదే ప్రిన్సిపల్.
చాలా సంతోషమయ్యా. అలాంటి మహాత్ముడితో నన్ను తూకం వేసినందుకు డ్యూటీ ఇంటికి వెళ్ళగానే అరుగు మీద తుంగతాపేసి కూర్చొని రాట్నం వడకాలనిపిస్తుందయ్యా.
పనిలో పని తగిలి దారం కూడా ఓడుకోండి, చేతి నిండా పని ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ, నమస్తే నాథురామ్, ఫుడ్ తిన్నావా?
గడ్డి తిన్నావా అని అడిగినట్టు అడుగుతావేం?
అబ్బ జోకు. ఏంటోనయ్యా, చిన్నప్పుడు పేపర్లో గాడ్సే గాడి ఫోటో చూసినప్పుడు నమస్తే కొట్టాను, మళ్ళీ నిన్ను చూస్తే నమస్తే కొట్టాను. కానీ ఆడికంటే నువ్వు 3 టైమ్స్ గొప్పడివయ్యా. ఆడొక్క మహాత్మా గాంధీనే చంపాడు, కానీ నువ్వు మీ అమ్మని నాన్నని అన్నయ్యని ఒక్క బలిగా లేపేశావు. ఏంటోనయ్యా, అసలు మన దేశంలో గాంధీ అని పేరు పెట్టుకుంటే చాలు చంపేస్తున్నారు. మహాత్మా గాంధీని చంపారా, ఇందిరా గాంధీని చంపారా, రాజీవ్ గాంధీని చంపారా? కానీ వాళ్ళని ఏరే చోట్ల ఏరే రకాలుగా చంపారు. మరి నువ్వు at a time at a spot లో ఒకటే ఒక గన్నుతో టపక్కన పేల్చావు, లటక్కమని ఎగిరిపోయారు. మరి నేను ఉన్నాను ఎందుకు? ఓను వైఫ్ను మర్డర్ చేసి పసి పిల్లలాగా దొరికిపోయాను. కానీ ఇందులో ఒక అన్యాయం ఉందయా. 3 మర్డర్లు చేసిన వాడికి నీకు ఒకటే శిక్ష, లింగులు మట్టు సింగిల్ మర్డర్ చేసిన వాడికి నాకు ఒకటే శిక్ష.
రేయ్,
అదేంట్రా?
ఇప్పుడు నాకు అర్థమైందిరా, నువ్వు వేస్తున్నది ముత్యాల ముగ్గని. ఇక మీదట ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరినైనా పొగిడావో నీ నాలుక కట్.